వస్తారు అందరూ, ఇంకా రెడీగా ఉండాలి, టీ తాగుతాను. పోతా ఉండు జనాలు.
జై మాతా! జై బోలో భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ! మాతరం, మాతరం! వందే మాతరం! మాతరం, మాతరం! వందే మాతరం! మాతరం, మాతరం! వందే మాతరం! జై బోలో భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ జై! జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! పాకిస్తాన్! పాకిస్తాన్! జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! పాకిస్తాన్! పాకిస్తాన్! పాకిస్తాన్!
వందే
మాతరం, మాతరం! వందే! జై బోలో భారత్ మాతా కీ! జై బోలో భారత్ మాతా కీ! జై బోలో భారత్ మాతా కీ! జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! మాతరం, మాతరం! వందే మాతరం! వందే మాతరం! జై బోలో భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
పాకిస్తాన్! పాకిస్తాన్!
పాకిస్తాన్! వెంటనే! ఉగ్రవాదులు వెంటనే!
బోలో భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ పాకిస్తాన్! పాకిస్తాన్! పాకిస్తాన్!
ఖబర్దార్, ఖబర్దార్! పాకిస్తాన్! పాకిస్తాన్ ఉగ్రవాదులను వెంటనే! పాకిస్తాన్ ఉగ్రవాదులను వెంటనే! భారత్ మాతా కీ!
పాకిస్తాన్! పాకిస్తాన్!
జై జై మాతా! జై జై మాతా! జై జై మాతా! పాకిస్తాన్ ఉగ్రవాదులు వెంటనే!
ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! పాకిస్తాన్ ఉగ్రవాదులను వెంటనే! ఉగ్రవాదులను వెంటనే! జై జై మాతా! జై జై మాతా! బోలో భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! ఖబర్దార్! పాకిస్తాన్ ఉగ్రవాదులను వెంటనే! పాకిస్తాన్ ఉగ్రవాదులను వెంటనే!
జై జై మాతా! జై జై! జై జై మాతా! జై జై మాతా! జై జై మాతా! జై బోలో భారత్ మాతా కే! జై బోలో భారత్ మాతా కే! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! పాకిస్తాన్ ఉగ్రవాదులు వెంటనే! జై!
सामने का बा? आया, आया।
చాలు, చాలు, చాలు. కొంచెం జరుపుకోండి, అంతా జరుపుకోండి. దా, కొంచెం ఇసురుగా జరుపుకోండి.
జై బోలో భారత్ మాతా కే! జై బోలో భారత్ మాతా కే! జై బోలో భారత్ మాతా కే! జై జై మాతా! జై జై మాతా! జై భవానీ!
భారత్ మాతాకి! భారత్ మాతాకి! ఈరోజు పహల్గాం నల్లచెరువు మండల కేంద్రంలో, సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలంలో పహల్గాం ఉగ్రదాడిని నిరసనగా కార్యక్రమంలో మండలవాసులందరూ పాల్గొనడం జరిగింది. ఈ మండల ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి, పిలిచిన వచ్చిన ప్రతి ఒక్కరికి, పెద్దలకి, భారతమాత ముద్దు బిడ్డలైన అన్నదమ్ములకి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈరోజు కాశ్మీర్లో పహల్గాం ఉగ్రదాడిని ఖండిస్తూ, వాళ్ళకు నివాళులు అర్పిస్తూ క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది.
కాశ్మీర్లో 370 ఆర్టికల్ వచ్చిన తర్వాత అక్కడ ఉన్న ప్రజలందరూ సంతోషంగా ఉన్న సమయంలో ఇలాంటివి జరగడం చాలా బాధాకరం. ఇంకోటి ఏమంటే అక్కడ ఉన్న ప్రజలు, పర్యాటకులు ప్రతి ఒక్కరు ప్రపంచంలో నలుమూలల నుంచి వస్తున్న పర్యాటకులు కాశ్మీర్ అంటే దాని అందాలను తిలకించాలని అక్కడ ఉన్న జనవాసాల్లో అక్కడ ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరూ సంతోషాలను వ్యక్తం చేసేటప్పుడు వాళ్ళు బాగా పని చేసుకుని వాళ్ళు ప్రతి ఒక్కటి పర్యాటక ప్రాంతంగా ఉంది, మేము కూడా ఇక్కడ బాగుపడచ్చు, మేము కూడా మాకు కూడా కొంచెం డబ్బు వస్తుంది, సంపాదించుకోవచ్చు అనే ఉద్దేశంలో ఉన్న జనాలందరికీ అనుకోకుండా మొన్న జరిగిన 22వ తేదీ ఉగ్రవాది దాడుల్లో జరిగిన సంఘటన ప్రతి ఒక్కరికి కలిసివేసిందనమాట. ఈ బాధాకరం, కలిసివేసిన బాధాకరం. ఈ కార్యక్రమానికి ఇలాంటి ఉగ్రమూకలను పాకిస్తాన్లో వీళ్లకు నివాసం ఇస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎవరైనా నివాసం ఇస్తున్న ఉగ్రమూకలందరినీ అంతమొందించాలని ప్రతి ఒక్కరూ ఈ కోరుకుంటూ ఈ నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా
జరిగినటువంటి ఉగ్రవాదుల అరాచకమైనటువంటి ఏదైతే పర్యాటకంలో ఉన్న భాగంలో ఏదైతే ఉగ్రవాదులు దాడి చేసి ఈ భారతదేశం అభివృద్ధి వైపు నడుస్తున్నటువంటి నరేంద్ర మోడీ నాయకత్వంలో అభివృద్ధి వైపు నడుస్తున్న చోట్ల ఏదైతే వాళ్ళు సహించలేని పరిస్థితిలో ఏదైతే మతం పేరుతో ఏదైతే వాళ్ళు కులం చూడలేదు, మతం పేరుతో దాడి చేయడం అనేది హేమమైన చర్య. వాళ్ళు చనిపోయిన 27 మందికి ఈరోజు నల్లచెరువు మండలం సత్యసాయి జిల్లాలో నివాళులు అర్పించడానికి ఇక్కడికి వచ్చిన అన్ని కులాలు మతాలు అందరికీ భారతీయులు అందరం మనం అందరం భారతీయులం, అందరికీ వచ్చినందు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ భారతదేశంలో అభివృద్ధి కోసం ఇక్కడ ముస్లిమ్స్, క్రిస్టియన్స్, జైన్లు అన్ని కులాలు ఉన్నాం, నివసిస్తున్నాం, అన్నదమ్ముల్లాగా ఉన్నాం. ఏదైతే ఉగ్రవాదులకు చోటు కల్పిస్తున్నటువంటి పాకిస్తాన్ లాంటి దేశాన్ని ఈరోజు నరేంద్ర మోడీ వారిపైన చర్య తీసుకునే కూడా భారత ప్రభుత్వం ముందుంటది. కాబట్టి వీళ్ళందరికీ నివాళులు అర్పిస్తున్నాం. జై హింద్, జై భారత్ మాత.
జై.
ముందుగా 22వ తారీఖున మన జమ్మూ కాశ్మీర్లో మన భారతదేశంలో పహల్గాంలో 26 మంది మన భారతీయులు చనిపోవడం వాళ్ళకు శ్రద్ధాంజలి అందరి తరపున ఈ భారతదేశం తరపున మనం శ్రద్ధాంజలి ఘటిస్తా ఉన్నాం. వాళ్ళకందరికీ వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ సానుభూతి తెలియజేస్తూ ముందుగా మన భారతదేశంలో ముస్లిమ్స్, ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ అందరూ అన్నదమ్ములుగా ఐక్యతగా ఉండేదాన్ని వాళ్ళు పాకిస్తాన్ ఉగ్రవాదులు జీర్ణించుకోలేక ఈ దాడులకు తెగబడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం. ఈ దాడిని ప్రతి ఒక్కరూ కూడా హిందూ ముస్లిమ్స్ అందరూ ఖండించి మనం ఇట్లాగే భారతదేశంలో ఇట్లాగే ఉంటామని మనం అందరి తరఫున మన గౌరవ నరేంద్ర మోడీ గారు కూడా మంచి యాక్షన్ తీసుకొని మన భారతదేశానికి ఒక వెన్నుముకగా ఉన్నాడు. ఈ గట్టి యాక్షన్ తీసుకొని పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్తాడని మనం అందరం కూడా గట్టిగా విశ్వసిస్తూ మనం అందరం కూడా నరేంద్ర మోడీ గారికి సంపూర్ణ మద్దతు ప్రకటిద్దామని అందరూ అన్ని కులాలు, అన్ని పార్టీలు, అన్ని జాతులు కూడా మన భారతదేశం భారతీయులం అందరం కూడా గట్టిగా మద్దతు తెలుపుదామని ఈ సందర్భంగా మీరందరూ కలిసి వచ్చిన దానికి అందరికీ కూడా ధన్యవాదాలు, హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
బాబు ఉండయా బాబు, రెండుసేపు ఉండయా బాబు, ఇక్కడ మేము మాట్లాడేది వినపడాలా వద్దా? ఒక నిమిషం ఆగవయ్యా,
భారత్ మాతా కీ
ఈరోజు నల్లచెరువు మండలంలో పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా సంఘీభావంతో కొవ్వొత్తుల ర్యాలీ జరపడం జరుగుతూ ఉంది. ఎవరైతే కాశ్మీర్ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలకి సానుభూతి తెలియజేస్తూ ఈరోజు నల్లచెరువు మండల ప్రజలు కొవ్వొత్తుల ర్యాలీ జరపడం జరిగింది. అదేవిధంగా దేశానికి ఏదన్నా విపత్కర పరిస్థితుల్లో ఏదైనా అవకాశం వచ్చినప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపు నిలబడ్డాయి. కుటిల మనస్తత్వంతో పాకిస్తాన్ మతం ముసుగు దొరికి నువ్వు హిందువా, నువ్వు ముస్లింవా, నువ్వు క్రిస్టియన్వా అనే పద్ధతిలో వాళ్ళు మన మధ్య చిచ్చు పెట్టేదానికి అనేక కుయుక్తులు పొందుతున్నారు. కానీ భారతదేశంలో అటువంటి సంఘటన ఎప్పుడూ జరగదు. భారతదేశంలో ఖచ్చితంగా మేమందరం కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మేమందరం కూడా జై భారత్ మాత అనే నినాదంతో ముందుకు పోతాం. కాబట్టి ఈరోజు పాకిస్తాన్కు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ మన కేంద్ర బలగాలు ఏవైతే ఉన్నాయో గట్టి బుద్ధి చెప్పడం ఖచ్చితంగా జరుగుతుంది. ఈ కుటిల బుద్ధి ఇకనైనా మానుకొని ఆ దేశ ప్రజలు సంక్షేమం చూడాలని, పాకిస్తాన్కు గట్టిగా బుద్ధి చెప్పాలని నరేంద్ర మోడీ గారి నాయకత్వం ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత.
ఇదే పెద్ద ఇచ్చింది మీకు. భారత్ జై.
మాతాకి జై. గత 4 రోజుల కిందట జరిగిన సంఘటన చాలామంది భారతీయులకందరికీ తెలిసిందే, ప్రపంచవ్యాప్తంగా తెలిసిందే. ఈ సంఘటన చాలా బాధాకరము. పాకిస్తాన్ ఉగ్రవాదము పర్యాటకుల మీద చేయడము చాలా అవమానకరం వాళ్ళకే.
పర్యాటకంగా వచ్చి చాలామంది పాపము కొత్తగా పెళ్ళైన జంటలు పర్యాటక కేంద్రానికి వెళితే వాళ్ళ మీద అనూహ్యమైన చర్య, టెర్రరిజానికి పాల్పడి వాళ్ళ మీద హత్య చేయడము చాలా బాధాకరము.
ఇదే పట్టుకో.
అసలు వాళ్ళకు సిగ్గుచేటిది, అలాంటి వారికి కాదు కాల్సింది, ధైర్యంగా ఎదుర్కొనేవాడు కావాలి. అలా కాకుండా పర్యాటకుల మీద చేసి చాలా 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 పాకిస్తాన్ హీనమైన చర్య చేస్తుంది. కాబట్టి మొన్న పహల్గాం చర్యలో, టెర్రరిజం చర్యలో చనిపోయిన వాళ్ళందరికీ నల్లచెరువు మండల ప్రజల తరపున సంతాపం ప్రకటిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ శ్రద్ధాంజలి ఘటిస్తూ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వాళ్లకు
సమాధానం.
పాకిస్తాన్ వారికి గట్టిగా సమాధానం చెప్పి త్వరలోనే చనిపోయిన పర్యాటకులకందరికీ కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము వాళ్ళకు ఏదో రకంగా ఆదుకొని వాళ్ళ కుటుంబాలకంతా సహాయంగా ఉంటారని కోరుకుంటూ నల్లచెరువు మండల ప్రజల తరపున ఇక్కడికి వచ్చిన విచ్చేసిన క్యాండిల్ ర్యాలీకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
ఆంజనేయ.
గత 3 రోజుల కిందట.
ఈ సందర్భంగా ఈ ర్యాలీకి వచ్చిన అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాల్లో అన్ని అందరూ కూడా సహకరిస్తారని నల్లచెరువు మండలంలో మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం ఇంతటితో
ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రతి నల్లచెరువు మండల ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ పిలిచిన వచ్చిన.